నాణ్యానికి రెండో వైపున, the other side of the coin, రెండో వైపున చూపించే ప్రయత్నం ఈ ప్రెస్ మీట్ ద్వారా రాష్ట్ర ప్రజలందరి దృష్టికి తీసుకొని పోయే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మనం యుద్ధం చేస్తూ ఉండేది ఒక చంద్రబాబుతోనే కాదు, ఒక ఈనాడు, ఒక ఆంధ్రజ్యోతి, ఒక టీవీ ఫైవ్, ఓ చెడిపోయి ఉన్న ఓ ఎల్లో మీడియా వ్యవస్థతో కూడా యుద్ధం చేస్తూ ఉన్నాం. కాబట్టి అటువైపు నుంచి అబద్ధాల మీద అబద్ధాలు చెప్పుకుంటూ వచ్చే ప్రయత్నాలు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి నాణ్యానికి రెండో వైపును కూడా అప్పుడప్పుడు తెలియజెప్పే కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉండాలి. ఎన్నికలకు ముందు చంద్రబాబు గారి డైలాగులు మనం విన్నప్పుడు, చూసినప్పుడు మనందరికీ కూడా అప్పట్లో కనిపించింది, వినిపించింది chandrababu naidu గారి నోట నా చేతిలో అభివృద్ధి మంత్రం ఉంది, సంపద నేను సృష్టిస్తాను, సంక్షేమ పథకాలన్నీ కూడా నేను అమలు చేస్తాను, జగన్ చేసేటివన్నీ కూడా నేను ఇస్తాను, అంతేకాదు జగన్ కంటే ఎక్కువ కూడా నేను చేస్తాను అని చెప్పి ఎన్నికలకు ముందు కరెక్ట్గా సంవత్సరం ముందు chandrababu naidu గారు చెప్పిన మాటలన్నీ కూడా మనకు గుర్తుకొస్తాయి. నేనైతే రాష్ట్రాన్ని బాగు చేస్తానని కూడా, జగన్ హయాంలో రాష్ట్రం శ్రీలంక అయిపోయిందని కూడా ఇటువంటి తప్పుడు మాటలు కూడా chandrababu naidu గారు చెప్పుకురావడం కూడా మనం విన్నాం. సరే, chandrababu naidu గారి పన్నెండు నెలల పాలన చూద్దాం. chandrababu naidu గారి పన్నెండు నెలల పాలన చూస్తే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అన్నది మొట్టమొదటగా మొదలెడదాం. మా హయాంలో అయితే కోవిడ్ లాంటి మహమ్మారిని కూడా ఎదుర్కొని మేము రాష్ట్రాన్ని నడపవలసిన పరిస్థితి మా హయాంలో జరిగింది. ఇంతకుముందు ఎప్పుడూ చూడలే కోవిడ్ లాంటిది ఒకటి ఉంటుందని, కోవిడ్ లాంటిది ఒకటి రాగలుగుతుందని, దానివల్ల రాష్ట్రం అతలాకుతలం కాగలుగుతుంది అన్న పరిస్థితులు ఎప్పుడూ కూడా ఎవరు కూడా గతంలో చూడలే. కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా రాష్ట్రాన్ని మేము గొప్పగా నడిపామని కూడా చెప్పవచ్చు.
గొప్పగా నడుపుతూనే ఒకవైపున సంక్షేమం చూపించాం, మరోవైపున అభివృద్ధిని కూడా గొప్పగా నడుపుతూ చూపించగలిగాం. మా ప్రభుత్వంలో దేవుడి దయతో, ప్రజలందరి చల్లని దీవెనలతో మేము చేయగలిగిన మంచి వల్ల ప్రజల కొనుగోలు శక్తి పెరిగింది, పెట్టుబడులు కూడా దానివల్ల పెరిగాయి. ఈ రెండింటినీ ప్రామాణికంగా తీసుకుని ప్రతి అడుగు కూడా మేము అప్పట్లో వేయడం జరిగింది. కానీ చంద్రబాబు గారి పాలన చూస్తే, ఈ సంవత్సర కాలం పాలన తన తన పాలన చూస్తే, కాగ్ విడుదల చేసిన నివేదికను గమనించినట్లయితే ఎక్కడా కూడా అభివృద్ధి కనిపించదు, ఎక్కడా కూడా సంక్షేమం ఊసే అంతకన్నా ఎక్కువ కూడా కనిపించదు. బాబు గారి పాలనంతా కూడా ఈ సంవత్సర కాలంలో మోసాలతో నడిపిన, ప్రజలకిచ్చిన హామీలన్నీ కూడా ఎగరకొడుతూ మోసాలతో గడిపిన పాలనే కనిపిస్తుంది. రాష్ట్రానికి సంబంధించిన ఒకసారి స్టేట్స్ ఓన్ రిసోర్సెస్ ఎస్ఓఆర్ ఒకసారి గమనించినట్లయితే, టేబుల్ మీ ముందర అందరు మీ అందరి ముందర కూడా టేబుల్ కూడా చూపిస్తా ఉన్నాం. ఈ పన్నెండు నెలల కాలంలో states own revenues states own revenues కనుక గమనించినట్టయితే, అంటే tax revenues, non tax revenues ఈ రెండింటినీ కలిపితే స్టేట్స్ ఓన్ రెవెన్యూస్ అంటారు. ఈ రెండింటినీ కూడా ఈ స్టేట్స్ ఓన్ రెవెన్యూస్ని ఒకసారి గమనించినట్టయితే రాష్ట్ర ప్రభుత్వం సం రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి పనితీరు ఎలా ఉంది అని అంటే కేవలం మూడు percent three point zero eight percent మాత్రమే గ్రోత్ రేట్ కనిపిస్తూ ఉంది. ఇది ఎందుకు అంత ఇంపార్టెంట్ ఆస్పెక్టు అని అంటే ప్రజల కొనుగోలు శక్తి, దీంతో పాటు పెట్టుబడులు తగ్గాయనడానికి ఈ డేటా ఒక ఇంపార్టెంట్ నంబర్ కింద ఈ డేటా కనిపిస్తుంది. అదే ఒకసారి దేశం వైపు ఒకసారి చూస్తే ఇంకా ఆశ్చర్యం కనిపిస్తుంది. దేశం తీసుకుంటే దేశంలో దేశానికి సంబంధించిన gross tax revenues, non tax revenues దేశానికి సంబంధించి చూస్తే లాస్ట్ ఇయర్ కన్నా ఈ సంవత్సరం ఏకంగా పదమూడు పాయింట్ ఏడు ఆరు శాతం గ్రోత్ రేట్ కనిపిస్తుంది. అది పక్కన ఈ పక్కన రైట్ సైడ్ దేశానికి సంబంధించిన డేటా. అందులో ముప్పై రెండు లక్షల యాభై వేల నూట ఎనభై ఒకటి non tax tax revenues and non tax revenues of central government ఉంటే Two thousand twenty five financial ఇయర్లోకి వచ్చేసరికి, ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి వచ్చేసరికి thirty six lakhs ninety seven thousand five forty five, అంటే పదమూడు పాయింట్ ఏడు ఆరు శాతం పెరుగుదల కనిపిస్తుంది. మన రాష్ట్రంలో చూస్తే కేవలం మూడు పాయింట్ సున్నా ఎనిమిది శాతం మాత్రమే స్టేట్స్ ఓన్ రెవెన్యూస్ పెరుగుదల కనిపిస్తూ ఉంది. మరి ఇంత దారుణంగా chandrababu naidu గారి పనితీరు ఉంది అని చెప్పడానికి ఇదొక నిదర్శనం. ఎందుకనంటే రాష్ట్రానికి సంబంధించి సంబంధించి రావాల్సిన ఆదాయాలన్నీ రాష్ట్ర ఖజానాకు రావడం లేదు. ఇవన్నీ chandrababu naidu గారు అని గజ దొంగల ముఠ జోబుల్లోకి పోతా ఉందన్న దానికి ఒక ప్రస్ఫుటమైన నిదర్శన ఈ డేటా. ఇదే మాదిరిగా ఇంకొక డేటా కూడా ఒకసారి గమనిస్తే chandrababu naidu గారి హయాంలో అప్పులు ఎంత తీసుకొచ్చాడు, దీనికన్నా ముందుమ్మా ముందు ముందు ఫిగర్ ముందు ముందు స్లైడ్. chandrababu naidu గారి హయాంలో అప్పులు chandrababu naidu గారి హయాంలో అప్పులు ఈ సంవత్సరానికి సంబంధించి విత్ ఇన్ the FRBM బడ్జెట్లో ఆయన చేసిన అప్పులు ఎంత, సిమిలర్గా దాని ముందు సంవత్సరం అంటే chandrababu naidu గారికి ముందు సంవత్సరంకి సంబంధించిన అప్పులు ఎంత అని చూస్తే అప్పులు మా హయాంలో ఆ చివరి సంవత్సరంలో అరవై ఏడు వేల ఏడు వందల ఇరవై కోట్లు చేస్తే ఈ పెద్ద మనిషి ఈ పన్నెండు నెలల కాలంలో ఆయన చేసిన అప్పులు ఏకంగా ఈ ఈ ఫైనాన్షియల్ ఇయర్లో తాను చేసిన అప్పులు ఎనభై ఒక్క వేల ఐదు వందల తొంభై ఏడు కోట్లు, అంటే ముప్పై శాతం అధికంగా ఈ పెద్ద మనిషి chandrababu naidu గారు అప్పులు రాష్ట్ర ప్రభుత్వం మీద మేము చేసిన అప్పుల కన్నా అదనంగా బారో చేశాడు క్లియర్ కట్గా అని చెప్పి కనిపిస్తూ ఉంది. ఇదంతా నేను బడ్జెట్ బారోయింగ్స్ చెప్తా ఉన్నా, తర్వాత next slide off budget borrowings కూడా చెప్తా. ప్రస్తుతానికి ఈ బడ్జెట్ బారోయింగ్స్ గురించి నేను మాట్లాడుతూ ఉన్నా. బడ్జెట్ బారోయింగ్స్లోనే ఏకంగా ముప్పై శాతం థర్టీ పాయింట్ వన్ జీరో శాతం అదనంగా బారో చేసినట్టుగా కూడా కనిపిస్తూ ఉంది. సిమిలర్గా chandrababu naidu గారి హయాంలో ఈ పన్నెండు సంవత్సరాలలో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే మూలధన వ్యయం ఒకసారి గమనిస్తే దాని ముందు సంవత్సరంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇరవై మూడు వేల మూడు వందల ముప్పై కోట్లు మూలధన వ్యయం చేస్తే chandrababu naidu గారి హయాంలో ఆ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కేవలం పంతొమ్మిది వేల నూట డెబ్బై ఏడు కోట్లు, అంటే minus seventeen point eight zero percent, అంటే మైనస్ పదిహేడు పాయింట్ ఎనిమిది సున్నా శాతం చేశాడు. అంటే ఎక్కడికి పోతా ఉన్న ఈ డబ్బులు? chandrababu naidu గారి జోబిల్లేకి, ఆయన గజ దొంగల ముఠా జోబిల్లేకి పోతా ఉన్న ఈ డబ్బులు అని చెప్పడానికి ఇవన్నీ కూడా డేటా వెరీ క్లియర్గా కనిపిస్తూ ఉంది. chandrababu naidu గారు రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తూ ఉన్నాడు అన్నది కూడా ఈ డేటా ప్రస్ఫుటంగా కూడా తెలియజెప్తా ఉంది.
ఇంకా నెక్స్ట్ స్లైడ్ ఒకటి చూస్తే ఇంకా ఆశ్చర్యకరమైన విషయాలు కనిపిస్తాయి. అదేమిటి అని అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా, అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాలలో కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎంత అప్పులు తీసుకొచ్చింది అని చెప్పి చూస్తే, రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ హయాంలో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన డైరెక్ట్ గవర్నమెంట్ బారోయింగ్స్ అయినా తీసుకోండి, దానికి అదనంగా గ్యారంటీడ్ బారోయింగ్ బారోయింగ్స్ కూడా, గ్యారంటీడ్ డెట్ కూడా తీసుకోండి, దానికి అదనంగా guaranteed debt of public sector undertakings కూడా తీసుకోండి, దానికి అదనంగా non guaranteed debt of public sector undertakings కూడా తీసుకుంటే కూడా చూసినట్టయితే chandrababu naidu గారి హయాంలో ఆయన దిగిపోతూ దిగిపోతూ మూడు లక్షల తొంభై వేల కోట్ల రెండు వందల డెబ్బై ఏడు కోట్లు రెండు వందల నలభై రెండు వందల నలభై ఏడు కోట్లు మాకు ఇచ్చిపోతే, మా హయాం దిగిపోయేసరికి అన్ని రకాల అప్పులు ఇంక్లూడింగ్ నాన్ గ్యారంటీడ్ లయబిలిటీస్ కూడా, అంటే పవర్ సెక్టార్లకు సంబంధించిన నాన్ గ్యారంటీడ్ లయబిలిటీస్ కూడా కన్సిడరేషన్లోకి తీసుకుంటే అది ఏడు లక్షల ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల పద్దెనిమిది కోట్ల కింద కనపడి కే మా మూడు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లు మేము చేసినట్టు కనిపిస్తుంది. అదే chandrababu naidu గారు అంటే thirteen point five seven percent compounded annual growth rate మా హయాంలో కనిపిస్తుంది. chandrababu naidu గారు దిగిపోయే నాటికి రాష్ట్రం విడిపోయి chandrababu naidu చేతుల్లోకి గవర్నమెంట్ వచ్చి ఆ తర్వాత chandrababu naidu గారు దిగిపోయే నాటికి చూస్తే లక్ష నలభై వేల ఏడు వందల పదిహేడు కోట్ల అప్పునేది మూడు లక్షల తొంభై వేల రెండు వందల నలభై ఏడు కోట్లకు ఆయన తీసుకొని పోయి అదనంగా ఆయన రెండు లక్షల నలభై తొమ్మిది వేల కోట్లు అప్పట్లోనే చేసి ఇరవై రెండు పాయింట్ ఆరు మూడు శాతం అప్పులు అప్పట్లోనే అప్పుల సామ్రాట్ కింద పేరు తెచ్చుకున్నాడు. సరే, ఇది అప్పుడు గత చరిత్ర. ఇప్పుడు ఎందుకు ఈ కాంటెక్స్ట్ చెప్తా ఉన్నానంటే ఇప్పుడు చరిత్ర చూద్దాం. ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మొత్తం కలిసి అప్పు మూడు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లు చేస్తే, ఈ పన్నెండు నెలల కాలంలోనే chandrababu naidu గారు అధికారంలోకి వచ్చిన ఈ పన్నెండు నెలల కాలంలోనే కిందున్న టేబుల్ చూడండి, లక్ష ముప్పై ఏడు వేల ఐదు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు అప్పులు చేశాడు ఈ పెద్ద మనిషి. అంటే వైఎస్ఆర్సీపీ చేసిన అప్పులో ఏకంగా సంవత్సరంలోనే నలభై ఒక్క శాతం అప్పు ఈ ఒక్క సంవత్సరంలోనే chandrababu naidu గారు చేశారు.
ఒకసారి గమనించినట్టయితే borrowings during financial year two thousand twenty four twenty five eighty one thousand five ninety seven crores, S D L issuances in April five thousand seven fifty, S D L issuances first week of May seven thousand crores, off budget borrowings through A P A P P F C ఏడు వందల పది, off budget borrowings through A P Markfed six thousand crores, A off budget borrowings through Civil Supplies Corporation two thousand crores, off budget borrowings through planned A P M D C bonds three thousand four eighty nine crores so far. Borrowings secured for Amaravati, ఇది very important. Borrowings secured for Amaravati ఏకంగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు, మొత్తంగా కలిపి లక్ష ముప్పై ఏడు వేల ఐదు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు ఈ పెద్ద మనిషి కేవలం ఈ పన్నెండు నెలల కాలంలో ఆయన తీసుకొచ్చిన అప్పులు. మేము ఐదు సంవత్సరాలలో చేసిన అప్పులో ఫార్టీ వన్ పర్సెంట్, నలభై ఒక్క శాతం ఈ ఒక్క సంవత్సరంలో ఇప్పటికే పెద్ద మనిషి chandrababu naidu చేసేసాడు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ అప్పులు తేవడంలో రాజ్యాంగాన్నే ఉల్లంఘిస్తున్నాడు. అది అన్నిటికన్నా గ్రేవెస్ట్ సిన్ chandrababu naidu చేస్తా ఉన్నది. ఎందుకనంటే ఈ అప్పులు తేవడంలో రాజ్యాంగాన్ని ఎలా ఉల్లంఘిస్తా ఉన్నాడు అని అంటే, రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రానికి ఉన్న నాలుగు వందల ముప్పై ఆరు గనులపై హక్కులన్నీ కూడా ఏపీఎండిసికి సంస్థ తీసుకొచ్చి ఆ గనుల విలువ లక్ష తొంభై ఒక్క వేల కోట్లుగా లెక్క కట్టి మొత్తం ఆ గనులన్నింటినీ కూడా తాకట్టు పెట్టి బాండ్లు జారీ చేయడం ద్వారా తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాడు chandrababu. ఇది ఎందుకు రాజ్యాంగం ప్రకారం తప్పు అని అంటే, రాజ్యాంగంలోని article two ninety three one ప్రకారం కన్సాలిడేటెడ్ ఫండ్ను తాకట్టు పెట్టి అప్పు తీసుకునే వెసులుబాటు కేవలం రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రమే ఉంటుంది. కానీ అప్పు కోసం చట్టవిరుద్ధంగా ఏకంగా రాష్ట్ర ఖజానాపై, అంటే రాష్ట్ర కన్సాలిడేటెడ్ ఫండ్పై ప్రైవేట్ వ్యక్తులకు హక్కులు కల్పించిన చరిత్ర రాష్ట్ర చరిత్రలో కాదు దేశ చరిత్రలో కూడా బహుశా ఎప్పుడు ఉండిండదు. ఇది చట్టరీత్యా నేరం. Two ninety three one very very clearly, constitution two ninety three one clearly says, subject to the provisions of this article, the executive power of a state extends to borrow within the territory of India upon the security of the consolidated fund of the state Within such limits, if any, as may from time to time to be fixed by the legislative legislature of such state by law, and to the and to the giving of guarantees within such limits, if any, as may be so fixed. రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రమే ఎక్స్క్లూసివ్ అథారిటీ ఉంటుంది. అలాంటిది కన్సాలిడేటెడ్ ఫండ్ను ఏకంగా chandrababu naidu గారు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి పెట్ పెట్టడం అన్నిటికన్నా కాన్స్టిట్యూషనల్ బ్రీచ్. అంతేకాదు, ఏపీఎండిసి భవిష్యత్తును కూడా chandrababu naidu గారు అంధకారమయం చేస్తా ఉన్నారు. ఏకంగా ఏపీఎండిసిని తాకట్టు పెట్టి అప్పులు తీసుకొని వచ్చి ఆ అప్పులను డైవర్ట్ చేసుకుంటూ ఏపీఎండిసిని శాశ్వతంగా కూడా అప్పుల ఊబిలోకి నెట్టే కార్యక్రమం కూడా chandrababu naidu గారు దగ్గరుండి కూడా చేస్తా ఉన్నారు. మన ప్రైవేట్ మైన్స్ మీద రాష్ట్ర ప్రభుత్వం మన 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 రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన మైన్స్ మీద ప్రైవేట్ వ్యక్తులకు ఆజమాయిషీ ఇస్తా ఉన్నాడు. తాకట్టు పెట్టి ఈ రూపకంలో తీసుకొచ్చి ఇది ఇంకొక గ్రేవ్ మిస్టేక్. సరే, ఈ అప్పుల సబ్జెక్టు, ఈ గ్రోత్ సబ్జెక్టు, chandrababu naidu గారి ఏ రకంగా ఆయన పురోగతి ఉంది అనేది చెప్పడం జరిగింది.